TV4 Telugu news స్వాగతం. ఈరోజు సూరంపల్లి గ్రామంలో పుడ్లు కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన ఏపీఎం యాదగిరి మాట్లాడుతూ జిల్లా అభివృద్ధి సంస్థ రైతులు పండించిన పంటలు ఐకేపీ సెంటర్ వద్ద అమ్ముకోవాలని మాట్లాడటం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం రైతులు పండించిన పంట ప్రోత్సాహకంగా సన్నవడ్లకు క్వింటాలకు 500 రూపాయల బోనస్ ఇవ్వటం జరిగింది. చెడిపోయిన, రంగు మారిన, మొలకెత్తిన ధాన్యము, పూర్తిగా తయారీ కాని ముడుచుకుపోయిన ధాన్యము, తక్కువ రకముల మిశ్రమము, ధాన్యం తేమ తక్కువ ఉండకుండా చూడాలని ఆయన మాట్లాడారు. రైతు యొక్క పట్టా, passbook, account book, Aadhaar card xerox ఏఈఓకు ఇవ్వాలని ఆయన సూచించారు. అమ్మిన మరుసటి రోజు పైసలు పడతాయని ఆయన రైతులకు చెప్పడం జరిగింది. ఇందులో మోసాలు ఏమీ ఉండవని, దళారులకు నమ్మి మోసపోవద్దని ఆయన మాట్లాడటం జరిగింది. ఇందులో పాల్గొన్నవారు MPDO Venkatalakshmamma, MRO Chandrasekhar, MPO Syed Gafoor Khadri, panchayat secretary Vidyasagar, AEO Santosh, మాజీ సర్పంచ్ అయ్యగారి నరసింహులు, చంద్రారెడ్డి, విజయభాస్కర్ రెడ్డి, తలారి నరసింహులు, గంగాధరి నర్సయ్య, ముత్యాల శ్రీనివాస్, సిసి సునీత, వివోఏ అనిత, మహేందర్, వివో ఓబీలు శ్యామల, లావణ్య, శ్రీలత తదితరులు పాల్గొన్నారు.
ఫోటోలు మొత్తం అదే పడుతుంది అంత. ఏ నిజమబ్బా, గది పడుతుంది. ఏంటి నేను తప్పంటున్నా? ఏ రాజన్న, ఏమో ఇంతమంది చెప్పినా సమాజం అంటే ఏ ఇందాలే, తప్పేముంది?
అర్థమైందా?
ఏమేమి సార్? సంచి పెట్టు రా, సంచి పెట్టండి.
సంచి ముంగడ పెట్టు, సంచి దాని మీద పెట్టు.
ఇద్దరు వాడరు.
మా కంపెనీలోనే ఇందిరమ్మ కంపెనీలోనే కొబ్బరికాయ కొట్టలేదు, మాకెందుకు లేవా డీజిల్
ఇది ఒకసారి చూడండి.
అందరూ నమస్కారం. మన దౌల్తాబాద్ మండలం ఐకేపీకి సంబంధించిన 18 కొనుగోలు కేంద్రాలు ఉన్నాయి. ఈ యొక్క కొనుగోలు కేంద్రాలు ఈరోజు ప్రారంభించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క అవకాశాన్ని రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. మనకి గత సంవత్సరం కూడా మనకి సెంటర్లు 20 సెంటర్, 18 సెంటర్ నడిపించినాము. అవి కూడా సక్సెస్ఫుల్గా రన్ చేయడం జరిగినది. ఈసారి కూడా మన అదే మాదిరిగా మా లాస్ట్ టైం ఏవైతే ఇనాగ్రేషన్ చేసినామో ఇవి ఈసారి కూడా అన్ని ఓపెన్ చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ముఖ్యంగా రైతులకు ఒక ముఖ్యంగా కోరే విషయం ఏంటంటే, మనకు ప్రభుత్వం నుండి ఎంఎస్పి వచ్చేసి మనకు 2320 రూపాయలు ఏ గ్రేడ్కి ఇవ్వడం జరుగుతూ ఉన్నది. సాధారణ గ్రేడ్కి వచ్చేసి 2300 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అదే మాదిరిగా సన్నోడ్లు కూడా ప్రతి సెంటర్లో కొనడం జరుగుతుంది. సన్నోడ్లకు 2320 రూపాయలు ప్లస్ బోనస్ కూడా బోనస్ 500 రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగినది. కాబట్టి సన్నోడ్లు పండించిన రైతులు కూడా ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుతున్నాం.